గుప్తలక్ష్మి మంత్రం ఎవరితోనూ చెప్పకుండా సీక్రెట్గా ఒక్కరే వినండి. ఇరవై నాలుగు గంటల్లో గుప్త నిధులు మీ సొంతం అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు వీడియోలో అయితే మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్పుకోబోతున్నాం. మనకు ఎప్పుడైతే డబ్బు అవసరం ఉంటుందో అప్పుడు ఈ మంత్రాన్ని చదువుకున్నా కానీ విన్నా కానీ కట్టలు కట్టలు డబ్బు మన దగ్గరికి వచ్చి తీరుతుంది. అలా వచ్చేలా చేసే అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విని చదవాల్సిన మంత్రం ఇది. ఇక ఆ మంత్రమే గుప్తలక్ష్మి మంత్రం. గుప్తలక్ష్మి మంత్రం గురించి, ఆ మంత్రానికి ఉన్న శక్తి గురించి, దాని పవర్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీం మహాలక్ష్మి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే ఈ మంత్రాన్ని విన్న ఇరవై నాలుగు గంటల్లోపు మీరైతే ఒక అద్భుతాన్ని చూస్తారు. వీలైతే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీ కళ్ళారా చూస్తారు. హిందూ సాంప్రదాయంలో మంత్రాలకు చాలా శక్తులు ఉంటాయి. ఈ మంత్రాలలో సకల దేవతల శక్తి కూడా నిక్షిప్తమై ఉంటుంది. ఈరోజు మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక గుప్త మంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఎవరైనా సరే అనుకోకుండానో తెలుసో తెలియకనో ఈ మంత్రాన్ని విన్నా సరే లేదా వారి చెవిన పడ్డా సరే వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, పాపాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే సకల దోషాలు అన్నీ కూడా ఈ మంత్రం విన్న వెంటనే తొలగిపోతాయి. వారి జీవితంలోకి అదృష్ట ఘడియలు, అమృత ఘడియలు రావడం అన్నది ఈ మంత్రం వినడం నుంచే అదృష్టపు గడియలు వాళ్ళ జీవితంలోకి రావడం మొదలవుతాయి. ఇక ఈ మంత్రం మహిమ అయితే అంత ఇంత కాదు. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ మంత్రం ఉదయం బ్రహ్మ ముహూర్తం సమయంలో అంటే మూడున్నర నుంచి ఐదు గంటలలోపు పఠించాలి. అలాగే రాత్రి తొమ్మిది నుండి పది గంటల మధ్య ఈ మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం. ఎవరైతే ఉదయం లేదా సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని వింటారో లేదా జపిస్తారో వారికి ఆ రోజైతే తప్పకుండా ధనలాభం కలిగి తీరుతుంది.
వారికైతే ఎంతో కొంత డబ్బు అనేది వాళ్లకు వచ్చి చేరుతుంది. అలాగే వారి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు కనుక ఈ మంత్రాన్ని విన్నట్లయితే లేదా జపించినట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజు అయితే ఎంతో కొంత ధనం అన్నది మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రాత్రి పడుకునే ముందు రోజు కూడా ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ పడుకున్నట్లయితే మీకు గుప్త నిధులు కలలో కనిపిస్తాయి. నిజానికి అలా మీరు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ నిద్రించినట్లయితే కొన్ని రోజులకు ఆ గుప్త నిధులు అన్నవి మీకు సొంతమయ్యే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది. ఈ మంత్రాన్ని స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షంతో సమానం అని ఈ మంత్రం గురించి పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడు. ఈ మంత్రం వింటేనే మన ప్రతి కోరిక తీరిపోతుంది. మన పాపాలు, కష్టాలు, దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మంగళవారం లేదా శుక్రవారం చెయ్యాలి. ఈ మంత్రాన్ని జపించే ముందు అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారితో ఇలా చెప్పుకోవాలి. అమ్మ, నేను నీ సేవకుడిని, భక్తురాలిని, నీకు గులాబీ సెంటు అలాగే నైవేద్యంగా బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పిస్తాను తల్లి. నా మనసులోని కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చు తల్లి. నేను నీకు ఎనిమిది నెయ్యి దీపాల్ని వెలిగిస్తాను. నా మనసులో ఉన్న నా ప్రతి కోరికను నువ్వు నెరవేర్చు అమ్మ అంటూ మీ మనసులో ఉన్న కోరికను అమ్మవారి ముందు మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ నెయ్యి దీపాల్ని వెలిగించాలి. అలా నెయ్యి దీపాన్ని వెలిగించాక ఇప్పుడు మేము చెప్పబోయే ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి. దీనినే గుప్తలక్ష్మి మంత్రం అంటారు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ రాసుకొని ఈ మంత్రాన్ని అయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు చదవడం కానీ వినడం కానీ చెయ్యండి. ఇలా ఏదో ఒకటి చేస్తే మీ జీవితంలో ఎంతో కొంత డబ్బు నుంచి మీరు ఊహించనంత డబ్బు దాకా మీరు వెళ్ళడం జరుగుతుంది. ఈ డబ్బు రాబడి అన్నది కూడా మీ పరిస్థితులను బట్టి, మీ గ్రహస్థితులను బట్టి, మీ కర్మఫలాలను బట్టి కూడా రావడం అనేది జరుగుతుంది. రాకుండా మాత్రం అస్సలు ఆగదు. రావడం అయితే తప్పకుండా జరుగుతుంది. అది కొంత అమౌంటా లేదా మీరు ఊహించినంత అమౌంటా అన్నది మీ గ్రహస్థితులను బట్టి, మీ కర్మఫలాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుందని అర్థం చేసుకోండి. కొంతమందికి బాగా అమౌంట్ వచ్చింది, మాకు కొంతే వచ్చిందని అస్సలు బాధపడకండి. ఎందుకంటే మన పరిస్థితుల ప్రభావం కూడా ఇలాంటి వాటి మీద తప్పక ఉంటుంది.
కాబట్టి మీరు దైవం మీద నమ్మకం పెట్టుకొని ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా విని పేపరు మీద రాసుకోండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మియై హ్రీం సిద్ధయే మమ గృహే అగచ్చ గచ్చ నమః స్వాహ. మళ్ళీ ఇంకొకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మియై హ్రీం సిద్ధయే మమ గృహే అగచ్చ గచ్చ నమః స్వాహ. ఇలా జపించడం వలన మీకు ఏమి కావాలన్నా కూడా లక్ష్మీ అమ్మవారు మీకు ఇచ్చేస్తుంది. ఈ మంత్రాన్ని మీరు ఎవ్వరికీ కూడా చెప్పకూడదు, చాలా గుప్తంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కాబట్టి మీరు అలా ఎవరికైనా చెబితే వాళ్ళ దగ్గరకు అమ్మ వెళ్ళిపోతుంది, అలాగే వెళ్ళిపోవాలని చూస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఈ మంత్రాన్ని ఎవ్వరితోనూ చెప్పకుండా మీరు ఒక్కరే గుప్తంగా, సీక్రెట్గా, రహస్యంగా ఈ మంత్రాన్ని మీరైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు చాలా మంచి అద్భుతం అన్నది మీ జీవితంలో జరుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఉదయం లేదా సాయంత్రం లేదంటే రెండు పూటల స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపం చెయ్యండి. అలాగే ఈ మంత్రాన్ని వినడం ద్వారా కూడా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మాకు డబ్బు కావాలి, డబ్బు రాబడి లేదు, మాకు డబ్బు రావడం అన్నది ఆగిపోయింది, డబ్బుకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, అవసరాల్లో ఉన్నాం అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఉదయం సాయంత్రం ఈ గుప్తలక్ష్మి మంత్రాన్ని వినడం కానీ పఠించడం కానీ తప్పకుండా చెయ్యండి. ఓపిక వీలు ఉన్నవాళ్ళు అయితే వినడం కంటే జపించడం వల్ల, అంటే చెప్పుకోవడం వల్ల వందకు వెయ్యి రెట్ల ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే చదవలేని, చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నవాళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని అయితే వినండి. ఇలా మీరు ప్రతిరోజు లేదంటే మంగళవారం, శుక్రవారం కనుక ఈ పరిహారాన్ని చేశారంటే తప్పకుండా మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు, అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.
గుప్తలక్ష్మి మంత్రాన్ని ఎలా జపించాలి అంటే మంగళవారం మరియు శుక్రవారం రోజు అష్టలక్ష్మి అమ్మవారికి పూజ చెయ్యాలి. పూజకు ముందు శుభ్రమైన బట్టలు ధరించాలి. పీఠంపై గులాబీ రంగు వస్త్రాన్ని పరిచి దానిపై శ్రీయంత్రం మరియు గుప్తలక్ష్మి అంటే అష్టలక్ష్మి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచాలి. ఆ తరువాత అమ్మవారి ముందు ఎనిమిది నెయ్యి దీపాలు వెలిగించాలి. అష్టగంధంతో శ్రీయంత్రానికి మరియు అష్టలక్ష్మికి బొట్టు పెట్టాలి. గుప్తలక్ష్మీదేవిని ఎర్ర మందార పూలతో అలంకరించాలి. పూజలో నైవేద్యంగా బియ్యంతో చేసిన పాయసాన్ని లక్ష్మీ అమ్మవారికి సమర్పించాలి. ఆ తరువాత మేము చెప్పిన గుప్తలక్ష్మీ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి. పూజ అనంతరం అమ్మవారికి హారతి ఇవ్వాలి. చివరిగా ఎనిమిది నెయ్యి దీపాలను ఇంట్లోని ఎనిమిది దిక్కులలో ఉంచాలి. ఇక్కడ గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ మంత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తం సమయంలో అంటే మూడున్నర నుంచి ఐదు గంటలలోపు లేదా ఆరు గంటల నుంచి ఏడు గంటలలోపు పఠించాలి. అలాగే రాత్రి తొమ్మిది నుండి పది గంటల మధ్య ఈ మంత్రాన్ని జపించడం చాలా మంచిది. అలాగే భక్తి మరియు విశ్వాసంతో అమ్మవారిని పూజించి జపించడం చాలా ముఖ్యం. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు నిండుగా ఉంటాయని పండితులు చెబుతున్నారు. అలాగే మీకున్న ఆర్థిక ఇబ్బందులు వెంటనే తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మీరు చేసే పనిలో విజయం లభిస్తుంది. అలాగే మీకు వచ్చిన డబ్బులో నుంచి కొంత అమౌంట్ పేదవారికి దాన ధర్మాలు చెయ్యండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా పొందుకుంటారు. మీకు తోచిన విధంగా ధనరూపేణ లేదా వస్తురూపేణ అనాథాశ్రమాలకు కానీ, వృద్ధులకు కానీ లేదా పేదవారికి కానీ దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అలా చేస్తే లక్ష్మీ అమ్మవారు కూడా మీకు దానం చేసే గుణం ఉందని చెప్పేసి మీకు డబ్బు ఇస్తూనే ఉంటుంది. మీకు డబ్బుకు ఎటువంటి కష్టాలు రాకుండా గుప్తలక్ష్మి అమ్మవారు చూసుకుంటుంది. ఈరోజు video మీకు ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.